వీధుల్లో ఎటు చూసినా గణనాథుల సందడే కనిపిస్తోంది. ఇన్ని రోజులు గణపతి బప్ప మోరియా అంటూ పలికిన భక్తులు ఇప్పుడు గణేశుడికి బై బై చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. 9 రోజుల పాటు మండపాల్లో విశేష పూజలు అందుకున్న గణనాథులు ట్యాంక్ బండ్ వైపు కదలరానున్నాయి. ఈ నేపథ్యంలోనే ట్యాంక్ బండ్లో గణేష్ నిమజ్జనాలకు సంబంధించిన రూట్ మ్యాప్ ను హైదరాబాద్ పోలీసులు విడుదల చేశారు. ఏ ఏ రూట్ల నుంచి విగ్రహాలను ట్యాంక్ బండ్ వైపు తీసుకురావాలి అనే దానిపై ఈ రూట్ మ్యాప్ ద్వారా స్పష్టత ఇచ్చారు. పోలీసుల ఆంక్షలను ఫాలో అవుతూ వినాయక ప్రతిమలను తరలించాలని సూచించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రమణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రమణ.
షీలా, దేశం మొత్తంలోనే మనకు అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరిగే ప్రాంతాల్లో హైదరాబాద్ను ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అంటే ఒకప్పుడు ముంబైని ఈ నవరాత్రి ఉత్సవాలకు ప్రత్యేకమైన సిటీగా చెప్పేవారు. ముంబైలో చాలా ఘనంగా నిర్వహించేవారు. కానీ ఇప్పుడు ముంబైని తలదన్నేలా హైదరాబాద్లో కొన్ని సంవత్సరాలుగా ఈ వేడుకలు కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలకైతే ఖచ్చితంగా ఇప్పుడు హైదరాబాదే ఒక కేర్ ఆఫ్ అని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి కాదు. మొత్తం హైదరాబాద్ వీధులన్నీ గణపతి బప్ప మోరియా అనే నినాదాలతో రేపు మారుమోగబోతున్నాయి. దానికి సంబంధించి ఇంత పెద్ద ఒక ఈవెంట్ నిర్వహించడం అనేది అంత ఈజీ విషయం కాదు. దీనికి సంబంధించి అటు జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ, ఇట్లా ప్రభుత్వ విభాగాలతో పాటు ముఖ్యంగా పోలీసులు, ఎందుకంటే పోలీసులకు ఇది కత్తి మీద సాము లాంటి వ్యవహారమే. చాలా వరకు అటు ట్రాఫిక్ డైవర్షన్స్, ట్రాఫిక్స్ని మెయింటైన్ చేయాలి. ఆ తర్వాత రేపు ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇటు వినాయక నిమజ్జనం అంటేనే వారికి ఒక పెద్ద టాస్క్. దానికి తోడు రేపు సెప్టెంబర్ 17 ఇటు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మనకు పరేడ్ గ్రౌండ్లో ఒక కార్యక్రమం అవుతుంటే, ప్రభుత్వం ఆధ్వర్యంలో పబ్లిక్ గార్డెన్స్లో కార్యక్రమం అవుతుంది. రెండు కార్యక్రమాలు ఒకే సమయంలో అటు కేంద్ర మంత్రి మనకు హోంమంత్రి అమిత్ షా హాజరవుతున్నారు, ఇక్కడ ముఖ్యమంత్రి హాజరవుతున్నారు. ఇట్లా రెండు ఒక ప్రధాన కార్యక్రమాలు ఒకే రోజు ఉండడం, ఇటు నిమజ్జనోత్సవం ఉండడం ఖచ్చితంగా పోలీసులకు కత్తి మీద సామి లాంటిదని చెప్పాలి. అంటే నిజంగా రేపు హైదరాబాద్లో గణపతి విగ్రహాలు ఎంతమంది ఎన్ని కనిపిస్తాయో మనకు పోలీసులు కూడా ఎటు చూసినా పోలీసులు కనిపించే పరిస్థితే ఉంది. అంటే మొత్తం నిఘా నీడలో ఈ ఉత్సవాలు కొనసాగబోతున్నాయి. చాలా మొత్తం పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. మొత్తం సీసీ కెమెరాల నిఘాలోనే ఈ యొక్క వేడుకలు కొనసాగబోతున్నాయి. మనం మ్యాప్ చూస్తున్నాం, ఏదైతే హైదరాబాద్లో అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకలకు సంబంధించి బాలాపూర్తో మొదలయ్యేటువంటి అంటే బాలాపూర్లో మనకి 9 గంటలకు ఆ బాలాపూర్ సంబంధించిన శోభయాత్ర ప్రారంభమవుతుంది. అయితే అంతకన్నా ముందు అంటే కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, హైదరాబాద్లో మొత్తం నిమజ్జనోత్సవానికి హైలైట్ అనేది ఖచ్చితంగా ఖైరతాబాద్ గణనాథుడు. ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి నిమజ్జనోత్సవం అంటే ఆ గంగమ్మ ఊరికి ఖైరతాబాద్ గణనాథుడు చేరుకునేటువంటి అపురూప దృశ్యం చూడడం కోసం కేవలం హైదరాబాద్ జంట నగరాలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. అలాంటి ఒక అద్భుత దృశ్యాన్ని కవర్ చేయడం చూడడం కోసం ఇటు వస్తున్న సందర్భంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆల్రెడీ పోలీసులు అయితే ఏర్పాటు చేశారు. రేపు ఉదయం 6:30కు మనకు ఖైరతాబాద్ సంబంధించినటువంటి నిమజ్జనోత్సవ శోభయాత్ర కొనసాగుతుంది. 56 సీసీ కెమెరాలు కేవలం ఆ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇక మిగతా సిటీలో ఉన్నటువంటి అంటే ఆ మార్గ మధ్యలో ఉన్నటువంటి నిఘా కెమెరాలను కూడా బేస్గా చేసుకుని ఈ యొక్క శోభయాత్ర కొనసాగబోతుంది. 600 మంది పోలీసులు కేవలం ఒక ఖైరతాబాద్ సంబంధించినటువంటి నిమజ్జనోత్సవం కోసమే ఆ పోలీసులు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఆ నిమజ్జనోత్సవం అంటే ఒంటి గంట అంటే 1:30 వరకే పూర్తి స్థాయిలో మధ్యాహ్నం 1:30 వరకు ఈ ఖైరతాబాద్ నిమజ్జనోత్సవాన్ని పూర్తి చేయాలనే లక్ష్యంతో హైదరాబాద్ పోలీసు అయితే పక్కా ప్లాన్తో ఉన్నారు. 2 నెలలుగా దానికి సంబంధించినటువంటి ఒక కసరత్తు అయితే కొనసాగుతోంది. అయితే కొన్ని రోజులు అంటే లాస్ట్ 2 years మాత్రం కొంత ఈ ఖైరతాబాద్ వినాయక నిమజ్జనం అనేది మిగతా నిమజ్జనం మీద ఎఫెక్టివ్ పెట్టింది. ఎందుకంటే మధ్యాహ్నం లోపు మిగతా విగ్రహాలు రావడానికి అలో చేయకపోవడంతో దాని ఎఫెక్ట్ అంతా మనకు నెక్స్ట్ డే వరకు కూడా కొనసాగింది. అయితే ఈసారి అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు, ముఖ్యంగా పోలీసులు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తారని చెప్పాలి. అటు జిహెచ్ఎంసీ టీమ్స్ కావచ్చు, ఇటు మిగతా అన్ని అంటే ముఖ్యంగా ఇప్పుడు ఆ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎత్తకుండా దాదాపు కేవలం మనకు ట్యాంక్ బండ్ ఆ పరిసర ప్రాంతంలో 44 క్రేన్లు ఏర్పాటు చేశారు. అంటే ఆ ట్యాంక్ బండ్తో పాటు ఇటు ఎన్టీఆర్ మార్గ్ చాలా ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎన్టీఆర్ మార్గ్, ఆ తర్వాత నెక్లెస్ రోడ్, ఈ పరిసర ప్రాంతంలో 44 క్రేన్ల సహాయంతో ఈ మొత్తం నిమజ్జనోత్సవం కొనసాగుతుంది. కేవలం ట్యాంక్ బండే కాదు, హైదరాబాద్ ఈ మనకు హుస్సేన్ సాగర్లోనే కాకుండా మిగతా లేక్స్ ఏవైతే ఉన్నాయో ఆ లేక్స్లో కూడా దాదాపు 8 ప్రధానమైన లేక్స్లో కూడా ఈ నిమజ్జనోత్సవం కార్యక్రమం కొనసాగబోతుంది. వీటితో పాటు ఆ బేబీ పాండ్స్ అని కూడా ఏర్పాటు చేశారు. నిమజ్జనం తాత్కాలిక నిమజ్జన కొలలను ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు ఫాస్ట్గా నిమజ్జనోత్సవం కొనసాగేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే బాలాపూర్లో 9:30కి ఆ శోభయాత్ర ప్రారంభమయ్యే విధంగా అయితే ప్లాన్ చేశారు. కానీ మనకు తెలుసు బాలాపూర్ అంటేనే మనకు లడ్డూ వేలకు సంబంధించి, అంటే ఈ మధ్యకాలంలో చాలా లడ్డూ వేలకు సంబంధించి వింటున్నాం, కానీ ఒకప్పటి నుంచి కూడా చాలా ప్రాచీన కాలం నుంచి కూడా లడ్డూ వేలం అంటే బాలాపూరే. అలాంటి బాలాపూర్ సంబంధించి లడ్డూ వేలం ఆ మొత్తం మహా కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత అప్పుడు అక్కడ బాలాపూర్ శోభయాత్ర అక్కడ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. రేపు రాత్రి 7 గంటల వరకే బాలాపూర్ సంబంధించి కూడా నిమజ్జనోత్సవం పూర్తయ్యే విధంగా పోలీసులు అయితే ప్లాన్ దాదాపు పూర్తి చేశారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా హైదరాబాద్ అంటే ఒక మినీ ఇండియాగా పిలుస్తాం. ఇక్కడ అన్ని రాష్ట్రాల ప్రజలు, ముఖ్యంగా అటు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కావచ్చు, ఇటు గుజరాత్ నుంచి గౌహతి, అంటే అన్ని ఆచార సంప్రదాయాలతో కూడినటువంటి ఒక అద్భుతమైన దృశ్యం మనకు రేపు ఆవిష్కరించబడబోతుంది. ఎటు చూసినా అంటే ఒక విగ్రహం చూసేటప్పుడు మరొక విగ్రహం, మరొక అద్భుతం మన కళ్ళ ముందు కనిపించబోతుంది. అందుకే అంటాం ఈ యొక్క నిమజ్జనోత్సవం చూడడం అంటే నిజంగా అది రెండు కళ్ళు సరిపోవని చెప్పాలి. అంత అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం జరగబోతుంది. మరి అలాంటి ఒక అద్భుత దృశ్యాన్ని, అంటే అద్భుత కార్యక్రమాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా పూర్తి చేయడం కోసం ప్రస్తుతం అయితే ప్రభుత్వ యంత్రాంగం దాదాపు ఏర్పాట్లు పూర్తి చేసింది. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు చెప్తున్నారు, అందరూ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించుకోవడం రావడం ద్వారా ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు కానీ మిగతా ఇబ్బందులు ఉండవు కాబట్టి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉపయోగించుకొని చెప్తారు. ఆల్రెడీ 600 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. 8 MMTS ప్రత్యేక రైళ్లతో పాటు అటు మెట్రో కూడా 1 గంటకు చివరి ట్రిప్ మొదలై 2ంటికి ముగుస్తుంది. ఇట్లా ఎక్కడికక్కడ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేశారని చెప్పాలి. ఏదేమైనా ప్రస్తుతం అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులంతా కలిసి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా పూర్తి చేయడానికి అయితే ఏర్పాటు చేశారు. ఇక ఖైరతాబాద్ సంబంధించి నిమజ్జనం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఖైరతాబాద్ సంబంధించి అది ఒక పెద్ద ప్రాసెస్. ఆల్రెడీ ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించి ఆల్రెడీ మొత్తం ప్రక్రియ ప్రారంభమైంది. ఏదైతే విగ్రహాన్ని వాహనంలో దించిన తర్వాత వాహనానికి ఆ విగ్రహం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పూర్తిగా దాన్ని ఏర్పాటు చేస్తారు, పటిష్టంగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత ఆ నిమజ్జనోత్సవం అయ్యేంత వరకు కూడా అదొక చాలా పెద్ద ప్రక్రియ అని చెప్పాలి. అలాంటి ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసేందుకు వందలాది మంది కార్మికులు ఆల్రెడీ పనిచేస్తున్నారు. 70 అడుగుల ఆ మహాగణనాథుని నిమజ్జనాన్ని చూడడం కోసం, ఆ అద్భుతమైన దృశ్యం చూడడం కోసం ఆ చిన్న పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అంటే పిల్ల పాపలను తేడా లేకుండా అందరూ కూడా పెద్దవాళ్ళు కూడా పెద్ద ఎత్తున మనకు రేపు క్రేన్ నెంబర్ 5 NTR మార్గంలో ఉన్నట్టు క్రేన్ నెంబర్ 5కి చేరుకునే అవకాశం ఉంటుంది. దాన్ని పూర్తి చేస్తే, అంటే ఒకవేళ పోలీసులు అనుకున్న టార్గెట్ ప్రకారం 1:30 లోపల అది పూర్తి చేయగలిగితే అప్పుడు మిగతా కూడా చాలా ఫాస్ట్గా పూర్తి చేసి తెల్లవారుజాము వరకు, అంటే నెక్స్ట్ డే మనకు బుధవారం ఉదయం వరకు పూర్తి స్థాయిలో ఈ నిమజ్జనోత్సవ ఘట్టాన్ని పూర్తి చేయాలటువంటి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక ప్రధాన విషయం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు మిలాద్ నబీ ఈరోజు పండగ జరుపుకున్నారు ముస్లిమ్స్. ఈరోజు కూడా వాస్తవానికి ర్యాలీ ఉండాలి, కానీ మత సామరస్యానికి ప్రతీకగా నిలిచి హైదరాబాద్లో ఇరు పక్షాలు అంటే ఇరు మతాలు సంబంధించిన వారు ఒక మత ఆచారాలను ఒకరు గౌరవిస్తూ వీరంతా కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. చాలా అద్భుతమైన దృశ్యం అని చెప్పాలి. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే పోలీసులు చాలా ఛాలెంజింగ్గా తీసుకుని ఈ ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. ఇంతకుముందు చెప్పినట్టు రేపు మరో కార్యక్రమం కూడా అటు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు సెప్టెంబర్ 17th Telangana విమోచన దినోత్సవం అని, అటు విలీన దినోత్సవం అని, ఇట్లా రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలను వేరువేరుగా ఏర్పాటు చేస్తున్న సందర్భంలో అటు కూడా పోలీసుల పరంగా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కాబట్టి పోలీసులకు మాత్రం ఇది కొంత కత్తి మీద సాము లాంటిది అని చెప్పాలి. ఏదేమైనా ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిఘా నీడలో ఈ మొత్తం ప్రక్రియ కొనసాగుతుంది. మొబైల్ సంబంధించినటువంటి వాహనాలు కూడా నిరంతరం గస్తీ చేస్తూ పర్యవేక్షిస్తుంటాయి. ఇక ఆకతాయిలకు సంబంధించి ఎప్పుడు ప్రతిసారి ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా she teams కూడా రంగంలోకి దించారు. She teams రంగంలోకి దించి ఇటు మహిళలకు కావచ్చు, మిగతా యువతలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఏదేమైనా రేపటి వేడుకల కోసం, రేపటి ఏవైతే నిమజ్జనోత్సవాన్ని కూడా hmtv కూడా అద్భుతమైన కవరేజ్ అందించబోతుంది. అన్ని చోట్ల నుంచి రేపు మనకు లైవ్ కవరేజ్ కంటిన్యూస్గా ఈ నిమజ్జనోత్సవానికి సంబంధించి ఉంటుంది. శిల.
రైట్ రమణ, చాలా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు అండ్ డైవర్షన్స్ కూడా ఉన్న నేపథ్యంలో అలాగే ఎంతమంది భక్తులు మొత్తం శోభాయాత్రలో పాల్గొనే అవకాశం ఉంది? సో మనం చూసుకున్నట్లయితే వాళ్లకు సంబంధించి ప్రత్యేకమైన సౌకర్య ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి అండ్ మెట్రోకి సంబంధించి సర్వీసులు ఎంతవరకు నడిపే అవకాశం ఉంది? మెట్రోకి సంబంధించి కూడా ఎంతమంది ప్రజలు మెట్రోని యూజ్ చేసుకునే అవకాశం ఉంది?
ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఇప్పుడు ఖైరతాబాద్ మెట్రోకి వెళ్ళడానికి దాదాపు 1,00,000 మంది, ఒక రోజులో 1,00,000 మందికి పైగానే ఖైరతాబాద్ సంబంధించినటువంటి విగ్రహం దగ్గరికి చేరుకున్నట్టుగా మెట్రో సంబంధించిన అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇక రేపు ఈ లెక్క ఖచ్చితంగా రెట్టింపు ఉండే అవకాశం ఉంటుంది, ఈ సంఖ్య రెట్టింపు ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది తలెత్తకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని అయితే అందరూ వాడుకోవాలంటూ కూడా అధికారులు సూచనలు చేయడమే కాకుండా మొత్తం నగర వ్యాప్తంగా దాదాపు 68 ప్లేసుల్లో ట్రాఫిక్ డైవర్షన్స్, ఏ ఏ ప్రాంతాల్లో ఎవరు ఎట్లా వెళ్ళాలనే విషయాన్ని ఒక ప్రత్యేకంగా ఆ పోలీసులు ఒక మ్యాప్ను కూడా రూపొందించారు. ముఖ్యంగా ఖైరతాబాద్ వెళ్ళే దారి కావచ్చు, మిగతా మెయిన్ ప్రధానమైన సిటీగా చెప్పుకునేటువంటి ప్రాంతాలు, అటు సికింద్రాబాద్ నుంచి వచ్చే రోడ్ కావచ్చు, ఇటు ఓల్డ్ సిటీ, మనకు ఓల్డ్ సిటీ నుంచి ఎందుకంటే మనకు బాలపూర్ సంబంధించిన గణపతి ఆల్రెడీ చార్మినార్ మీదుగా ఇటు మరి ఎప్పుడైతే మనకు చాంద్రాయణగుట్ట మీదుగా ఇటు అఫ్జల్గంజ్ మీదుగా ఇటు వస్తుంటారు కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా ఫుల్గా ట్రాఫిక్ సంబంధించిన ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేశారు. ఇటు ప్రధానమైన సిటీ అంటే మనకు హుస్సేన్ సాగర్ ఆ పరిసర ప్రాంతాలు, ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్ ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళే దారులన్నీ కూడా ఆంక్షలు కొనసాగుతాయి. ఎందుకంటే ఇది ఇంతకుముందు చెప్పినట్టు ఆ ప్రాంతాలు ఎక్కడ డైవర్షన్స్ ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఉపయోగించుకొని కూడా చెప్తూ ఉన్నారు. ఇక మెట్రోకు సంబంధించి మాత్రం రాత్రి 1 గంటకు చివరి మెట్రో ఉంటుంది.
Right
అది తన గమ్యస్థానానికి అంటే 2 గంటల వరకు చేరుకునే విధంగా ఈ యొక్క ప్రత్యేకమైన మెట్రో రైల్స్ను రేపు నడపబోతున్నారు. 8 MMTSను కూడా అటు రైల్వే శాఖ ఆల్రెడీ నడుపుతుంది కాబట్టి వీటిని వాడుకొని ఎక్కడ కూడా జనరల్ పబ్లిక్ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా మనకు మిగతా వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం నగర వ్యాప్తంగా ఆల్రెడీ ఆ యొక్క డైవర్షన్స్ కొనసాగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో పూర్తిగా అన్ని ప్రాంతాలు కూడా మూసివేశారు. హుస్సేన్ సాగర్ వెళ్ళే కావచ్చు, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు వెళ్ళే దారులన్నీ కూడా ప్రస్తుతం బారికేడ్లు ఏర్పాటు చేశారు.
right right
ఒక పక్కా రూట్ మ్యాప్ ద్వారా అంటే ఎప్పుడు నిమజ్జనానికి ఏ విధంగా అయితే హుస్సేన్ సాగర్ చేరుకుంటాయో, ట్యాంక్ బండ్ చేరుకుంటాయో అక్కడి నుంచి వాటిని మళ్ళీ కరెక్ట్గా సరిగ్గా పంపించారు. నిమజ్జనం తర్వాత వాటిని ఒక పక్కా ప్లాన్ ప్రకారం బయటకు పంపించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయి వాటిని అన్నీ కూడా అందరూ ఫాలో కావాలని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేను చెప్పినట్టుగా, ఎంతమంది చెప్పినట్టుగా ఖచ్చితంగా ఇది ఒక కన్నుల పండుగగా ఉండే అవకాశం ఉంటుంది. గణపతి బప్ప మోరయ్య నినాదాలతో మనకు హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలను మారుమోగే అవకాశం ఉంది. ఎంతమంది చెప్పినట్టు ఇది ఒక మినీ ఇండియాగా అంటే అన్ని సంస్కృతులు మనకు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సంస్కృతులు ఇక్కడ ఉంటాయి. కానీ నిమజ్జనోత్సవ సమయంలో మాత్రం అందరూ ఏకంగా కలిసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు.
right right
షీలా.
right, thank you Ramana.